అబద్ధం ప్రమాదకరం. పరంధామయ్య, రాజేశ్వర్ల ఒక్కగానొక్క కొడుకు రవి. ఒక్కడే కొడుకు కావడంతో చాలా గారాబంగా పెంచుకున్నారు. తను చెప్పినట్టు తల్లిదండ్రులు వినడం వల్ల అతడి గారాబం ఎక్కువైంది. అంతేకాకుండా అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఏదో ఒక సాకు చెప్తూ బడికి వెళ్ళడం మానేశాడు. కానీ రవి తల్లిదండ్రులకు తను చేసే తప్పులు తెలియవు. తమ బిడ్డ మంచివాడు అనుకుంటూ ఉండేవారు. ఇలా గడుస్తుండగా ఒకరోజు స్కూలు ఎగరగొట్టి అద్దె సైకిల్ తీసుకొని ఊరు అంతా బలాదూర్ తిరుగుతున్నాడు రవి. అలా తిరుగుతుండగా సైకిల్ నుంచి అదుపు తప్పి పడిపోతాడు. అప్పుడు అక్కడ ఉన్న గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతుంది. ఎలాగోలా ఓపిక తెచ్చుకొని కుంటుకుంటూ సైకిల్ యజమానికి ఇవ్వడానికి షాప్కు వెళ్తాడు. అయ్యో ఏమైంది బాబు, అలా గాజు ముక్కలు గుచ్చుకున్నాయి, సెప్టిక్ అవుతుంది అని అంటాడు. మీ అమ్మా నాన్నలకు చెప్పి హాస్పిటల్కి వెళ్ళు అని చెబుతాడు. ఇంటికి వెళ్ళగానే రవి తల్లిదండ్రులు అయ్యో ఏమైంది నాయనా, ఎందుకు అలా కుంటుతున్నావు అని అడుగుతారు. బడి నుంచి ఇంటికి వస్తుండగా రాయి తగిలి కింద పడిపోయాను అని చెబుతాడు. సైకిల్పై బలాదూరుగా తిరిగానని చెబితే అమ్మ ఎక్కడ తిడుతుందో అని రవి అబద్ధం చెప్పాడు. అబ్బా ఇంత గాయం తగిలింది నాయనా అంటూ తల్లి రవికి కాలుకు పసుపు రాస్తుంది. 2 రోజులు గడిచాక కాలు వాపు వస్తుంది. రవి కాలు కదపడానికి ఇబ్బంది పడుతుంటే చూసి తట్టుకోలేని వాళ్ళ నాన్న రవిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. దెబ్బ ఎలా తగిలిందంటూ డాక్టర్ రవిని ప్రశ్నిస్తాడు. బడి నుంచి వస్తుంటే కింద పడి రాయి గుచ్చుకుంది సార్ అని మళ్ళీ అబద్ధం చెప్తాడు. డాక్టర్కు రవి పరిస్థితి అర్థం కావడంతో నువ్వు అబద్ధం చెబుతున్నావు, నువ్వు నిజం చెప్పకుంటే నీ కాలు తీసేస్తాను అని భయపెడతాడు. దాంతో జరిగిన విషయమంతా డాక్టర్తో చెప్తాడు రవి. అంతా విన్న డాక్టర్, చూడండి, మీవాడు అందరితో అబద్ధం చెబుతున్నాడు. ఇలాగే 2-3 రోజులు గడిచి ఉంటే నిజంగానే కాలు తీయాల్సి వచ్చేది. డాక్టరు రవికి సెప్టిక్ కాకుండా మందులను ఇస్తాడు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతాడు. హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్తూ తన తండ్రి ముఖాన్ని చూడ్డానికి కూడా రవికి మొహం చెల్లదు. తను చేసిన తప్పుకు తండ్రిని క్షమాపణ కోరుతాడు. ఇక మీదట ఇలాంటి తప్పు ఎప్పటికీ చేయనని తనకు మాట ఇస్తాడు. రవి మనసులో ఇలా అనుకుంటాడు. సైకిల్ నుంచి పడ్డప్పుడు సైకిల్ యజమాని చెప్పినప్పుడే డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఉంటే ఈ ముప్పు తప్పేది. నా అబద్ధమే నా ప్రాణాల మీదికి తెచ్చింది. ఇంకా ఎప్పుడూ అబద్ధాలు ఆడకూడదు. ఈ కథ ద్వారా నేర్చుకుంది, ఒక అబద్ధాన్ని ఎప్పుడూ కప్పిపుచ్చుకోవద్దు. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి.